నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో నేను వేచినానమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నిన్నే మొక్కితే తొలుగును చిక్కని గొంతును కలిపి భక్తితో పలికితి శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. పంచామృతములతో నిన్ను అభిషేకించేను, పట్టు వస్త్రమునే ఎంతో భక్తిగా చుట్టేను, కుంకుమ బొట్టే నుదుటన పెట్టి కెంపుల మెరిసే ముక్కెర చుట్టి ముచ్చట తీరా చూసేనమ్మా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. చల్లని గంధముతో నేను సింగారించేను, మల్లెల జాజులతో నీకు జడనే వేసేను, ధగధగ మెరిసే నగలను పెట్టి నీ సంపదలను నీకే చుట్టి నాలో నేనే మురిసేనమ్మా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. దయగల చూపులతో దీవెనలీయమ్మా, ప్రేమగ లోకాన్నే పాలన చెయ్యమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యము నీవే సత్యము నీవే. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. నిద్దురపోవమ్మా తల్లి నిద్దురపోవమ్మా, తూరుపు పొడవగనే మరలా లేచి చూడమ్మా. పగలు రేయి ఒకటే నీకు నిద్దుర అస్సలు లేదని తెలుసు, అయినా మా భక్తింతేనమ్మా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. ఇందరి భక్తులతో ఎంతని అలసితివో, ఏ జామున నీవు నిద్దురపోయితివో, అయినా గాని నిన్నే చూడగ భక్తితో వచ్చి నిద్దురలేపగ దయతో నన్ను మన్నించమ్మా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.